తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం శుక్రవారం రోజు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. మృగశిర నక్షత్రం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు గెలుపు అపజయం. డేగ పసుపు రంగు కాకిని, పింగళ కాకిని, ఇటుక రంగు డేగ ముంగీసిని, కోడి నెమిలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాబట్టి మనం నక్షత్రం ఏ విధంగా చూసుకోవాలంటే కోడి డేగ, కోడి డేగ అనే కోడిపుంజు నెమిలిని, డేగని పసుపు రంగు కాకి మీద విజయం సాధిస్తుంది. అదేవిధంగా కోడి పింగళ అనేది చూసుకున్నట్లయితే కాకి, నెమిలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా మనం కోడి పింగళ పందెంలో కోడి పింగళ పందెంలో కాకి నెమిలి అంతే సులువుగా విజయ అపజయం పాలవుతుంది. అదేవిధంగా కాకి డేగ కూడా అంతే విధంగా అపజయం పాలవుతుంది. కోడి డేగ పందెంలో పసుపు రంగు కాకి ఉపయోగ అపజయం పాలవుతుంది, నెమిలి అపజయం పాలవుతుంది. డేగ అంటే కోడి డేగ పందెంలో డేగ కూడా అపజయం పాలవటానికి, పసుపు రంగు డేగ అనేది కూడా అపజయం పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుక్రవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదల వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము మొదటి జాము గురించి మనం మాట్లాడుకునే ముందు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి తర్వాత నుంచే పౌర్ణమి స్టార్ట్ అవుతుంది.
పుంజు కొడాలిగా, పుంజు కొడాలి,
కాబట్టి పౌర్ణానికి వచ్చేసి కొత్త
పుంజు నువ్వు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు.
అదే పుంజు కొడాలిగా అంటున్నా.
ఈకలు బాగా పొడుగు ఈకలు ఉండాల్సిన అవసరం ఉన్నది.
పుంజు ఎందుకు? పుంజు అవసరం లేదులే.
కొత్త ఈకలు అంటే ఏ ఏంటి అని అంటే
ఆ?
ఏదో చేస్తాడు
ఎదురు కోడి పుంజు మీద మన ఈక కొత్త ఈక అయి ఉండాల్సిన అవసరం అనేది ఉంది.
ప్రయోగాలు నీ మీద చేసేది ఏముంటుంది కానీ.
ఎదురు కోడి పుంజు మీద మన ఏక పొడుగు ఈక అయ్యి ఉండాల్సిన
కాదు.
ఆ?
అవసరం అనేది ఉంది. పొడుగు అంటే పెద్ద ఈకగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది.
వాళ్ళ పందానికి వెళ్దామా, పందెం కుదరలా.
ఈ రెండింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా
ఏంది
ఎవరు ఆయన?
ఉంటుంది. అదేవిధంగా రంగును కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది.
ఎవరు?
ఉదయం ఆరు
మా ఇంటికి వెళ్దాం
అలీషానా?
గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు
రా, డాడీ వెళ్ళిపోతున్నాడు
ఇంకేంటి వెళ్తావా?
రంగు కోడిడేగ.
ఇవాళ.
ఆ? ఏ ఎందుకు?
కోడిడేగ పందెంలో కేవలం ఎర్ర డేగలు, ఎర్ర రసంగులు,
ఏరా
ఏందబ్బా
లైట్ కోడిచూపు కలిగిన ఎర్ర కోడి రసంగులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా
వెళ్ళవా? ఆ?
సీన్ చేసేద్దాం అలా రెండింటికి
ఉంటాయి. ఇవి
ఆ?
సీన్ది
ఇలాంటి వాటిని ఎక్కువగా వినియోగించుకోవాలి.
ఏయ్
కక్కిరాయలను
నేను
వేసిరా.
శుక్రవారం రోజు వినియోగించుకోకూడదు.
ఉన్నానుగా, నేను పన్నెండింటికి బయలుదేరుతున్నాను.
నువ్వు పన్నెండింటికి వెళ్తారా?
కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి
రెండింటికి కాదు,
ఆ?
పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి
రెండింటికి పందెం.
పన్నెండింటికి.
అవకాశాలని ఉన్నాయి.
ఉమ్.
కోడి డేగ తెల్ల కాళ్ళు, ఎదర బోరమత్తుని డేగ గోడుని మెడలో పొడుచు నడుము మీద పొడుచుకున్న కోడి డేగలను కూడా వినియోగించుకోవచ్చు.
కోడిని కస కస కొద్దామా? కోడిని ఏం చేద్దాం?
కానీ శుక్రవారం రోజు ప్రత్యేకించి ఎర్ర డేగల్లో పొడిచూపుల్ని,
లోపల తీసుకెళ్ళి
పుంజి పెట్టని తొక్కుతుంది ఇది,
అదేవిధంగా కోడి రసంగుల్లో వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఆ, తొక్కుతుంది. ఎర్రది గుడ్డు పెడుతుంది, తెల్లది వచ్చినప్పుడు పెట్టింది గుడ్డు.
కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై
ఎర్ర పెడుతుందా?
ఉమ్, ఎర్రది పెడుతుంది, తెల్లది వచ్చినప్పుడు పెడుతుంది.
శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
దానికి అవసరం.
అలాగే ఓపిక ఏమన్నా ఏముంది ఓపిక దాని
ఆ?
కోడి డేగ సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం.
ఎండిపోయి ఉంటుంది.
బాగా ఎదర బోర మీద డేగ పసి ఉండి మెడపైన నడుంపైన రెక్కలపైన డేగ వేసుకున్న కోడి డేగలను కూడా మనం ఈ పందెంలో
అదే ఒడ్డు పోతున్నా, ఒడ్డు పోతుంటే కొన్నాను.
సరే,
వినియోగించుకోవచ్చు.
ఎర్రపెట్ట మంచిది.
కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం
ఎర్రబెట్ట మంచిదే, తెల్లబెట్ట కంటే
ఉమ్?
వరకు, కాకి నెమిలి మీద డెబ్బై
ఎర్రదే మంచిది.
ఉమ్.
శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాటాలు వచ్చినాయి, కాటాలు ఏడ వచ్చినాయి?
కక్కిరాయలు కక్కిరాయలు అంతగా వినియోగించుకోకూడదు.
ఎర్రదానికి వచ్చినాయి.
దీనికి వచ్చినాయి పెట్టల ముదిరే కాలేసా?
వినియోగించుకుంటే మాత్రం కేవలం
ఆ?
సంవత్సరం పైన ఉంటాయి, సంవత్సరం ఉండి దానికి
కాకి మీద, నెమిలి పింగళాల మీద, కాకి నెమిలి మీద మాత్రమే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంది.
ఇదే రెండు పెట్టలు నొక్కలేం కానీ ఒక పెట్టను తీసేద్దామని.
ఇలాంటి కక్కిరాయలకి ఎదర బోర మీద డ్యాగ్ గోడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది.
తీసేయి తప్పదు.
ఉమ్?
మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి కక్కిరాయలను మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంది.
అది ఎంత పిల్ల?
అప్పుడే మనం ఇలాంటి వాటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సుబ్బారావుకి తెలియకూడదు, సుబ్బారావుకి తెలియకూడదు.
సుబ్బాయి తెలిసి దాంట్లో కానీ
ఆ?
డాగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై
సుబ్బారావుకి ఏం తెలుసు?
సుబ్బారావు
శాతం వరకు, పింగ్లా మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డాగ పందెంలో కోడి డాగలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డాగ గౌడు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కలపైన నడుంపైన మెడపైన డాగ పసుపున్న కోడి డాగలను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ప్రత్యేకించి శుక్రవారం రోజు ఎర్ర డాగలో కోడి చూపులు మరియు కోడి రసంగులు వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सुबह छह बजे से लेकर साढ़े आठ बजे के बीच में इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद पैर होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल करने में मदद हो सकता है। రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలి అబ్రాస్ విజయం తొంభై శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు. పింగళ అంటే ఎర్రబొట్ల పింగళ అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకినెమిలి రసింగ్ అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నెమిలి పసిమి, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసిమున్న కాకినెమిలి రసంగులను కూడా కాకినెమిలిగా పోట్లాడితే వీటిని కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడ కూడా కోడి చూపులేని కోడి చూపులేని కాకినముళ్లను, శుద్ధ కాకినముళ్లను మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. కాళ్ళు నల్ల కాళ్ళు లేదు, అంత కోడి చూపుకంత కాకి కాకినెమిలికి అంత పూర్తిగా కాకి చూపే ఉంది, ఎక్కడ కూడా కోడి చూపు అనేది లేదు, కాళ్ళు మొత్తం తెల్లగా ఉన్నాయి అంటే ఆ కాళ్ళ వల్ల కూడా ఇది కోడి కాకినెమలిగా పోట్లాడటానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. వీటిని కూడా మీరు ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు క్షుణ్ణంగా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. రెక్కలో ఒక ఏక తెలుపు ఉంది, తోకలో ఒక ఏక తెలుపు ఉందంటే కుదరదు. ఎదురు కోడి పుంజును బట్టి ఇది కూడా కోడి కాకినెమలిగా అవ్వటానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినెమలి ఏమాత్రం కోడి చూపు కోడి చూపులు తగిలి ఉంటే మాత్రం అబ్రాసులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, कहीं पे भी मुर्गा में सफेद नहीं होना चाहिए। पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शाइनिंग होना चाहिए, गर्दन के अंदर और कमर के ऊपर काला होना चाहिए, कहीं पे भी सफेद नहीं होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम इस समय में जीत हासिल कर सकते हैं। మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో కోడి పింగళ పందెంలో సీతువాలను మరియు తెల్ల కక్కెరలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. సీతువ కోడి సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు. కాకినెమలి అంటే పూర్తిగా శుద్ధ కాకినెమలి. కాకినెమలి ఏమాత్రం కోడి చూపున్నా సరే కోడి కాకినెమలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి ఎదర పిచ్చుక గోడు ఉండి మెడలో కోడిచూపు నడుము మీద కోడిచూపున్న కోడి కాకినెమలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకినెమలి శుద్ధ కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళ కోడి పింగళ పందెంలో ఇలాంటి కక్కిరాల కంటే కూడా తెల్ల కక్కిరాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి కక్కిరాలను మనం వినియోగించుకుని మెడలో కోడిచూపు నడుము మీద కోడిచూపున్న కక్కిరాలు మాత్రమే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమలి కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డాగ విజయం డెబ్బై ఐదు శాతం. అదేవిధంగా గేరువాలను కూడా ఈ పందాల్లో వినియోగించవచ్చు. కోడి కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పిక్కల పందెంలో తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం కోడి చూపు తెలుపు ఉండి, రెక్కల పైన నడుము పైన మెడపైన డాగ బసి ఉండి, లైట్ డాగ బసి ఉన్న కోడి డాగ కోడి పింగళ పందాల్లో వినియోగించుకునే పింగళాలను వినియోగించుకో. వీటిలో రెండు మూడు ఎర్రబొట్లు ఉన్నా సరే ఎర్రబొట్ల పింగళాలు కూడా మనం ఎర్రబొట్ల పింగళాలను కూడా మనం వినియోగించుకోవచ్చు. ఒకవేళ నల్లబొట్లు అనేవి ఉంటే మాత్రం అవి కాకి పింగళ పందాల్లో మాత్రమే వినియోగించుకోవాలి. నల్లబొట్లు అనేవి ఉంటే మాత్రం కేవలం శుద్ధ కాకి మీద మాత్రమే వినియోగించుకున్నప్పుడు మాత్రమే ఇది మన కోడి కాకి అవుతుంది. లేకపోతే కాకి తప్పించి మిగతా రంగుల మీద వినియోగించుకుంటే ఇది కాకి పింగళాలో పోట్లాడే పింగళాగా పోట్లాడితే మాత్రం అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. पौने ग्यारह बजे से लेकर सवा एक बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा सफेद होना चाहिए, गर्दन के अंदर कमर के ऊपर पंखा के ऊपर हल्का सा लाल होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकता है।
నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించు. కోడి కాకిడాగలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకినెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకినెమలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ కాకిడాగ అంటే కోడి పుంజులో మూడు వంతులు కాకి ఉంటే ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను మాత్రమే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కొడుచు, నడుము మీద లైట్ కొడుచు, రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పసుపు ఉన్న వాటిని కోడి కాకిడాగలను మాత్రమే వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మనకు అందుబాటులో లేనప్పుడు కోడి చూపులో కోడి కోడిలో మూడు వంతులు కాకి అయ్యి ఉండి ఒక వంతు మాత్రమే డాగ ఉంటున్న వాటిని మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सवा एक बजे से लेकर साढ़े तीन बजे के बीच में हमें इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर और लाल लाल कलर होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को भी इस्तेमाल कर सकते हैं। अगर इस प्रकार का मुर्गा हमारे पास अवेलेबल नहीं है, सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए और पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर होने वाला मुर्गा को भी हम इस्तेमाल करके भी जीत हासिल कर सकते हैं। ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో కాకినెమలిలో కోడి చూపులు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదర పిచ్చుక కూడా ఉండి మెడలో లైట్ కోడి చూపు తెలుపు నలుపు కలిపి ఉన్న నెమిలి పింగళాలు మాత్రమే ఎక్కువగా వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇలాంటి నెమిలి పింగళాలు అందుబాటులో లేనప్పుడు పూర్తిగా నల్లబూరుండి మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపున్న కాకినెమలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. తెల్ల నెమిలి పింగళాలు ఇది పందాల్లో అంతగా విజయాలు సాధించవు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి పింగళ తెల్ల నెమిలి పింగళాలు మాత్రం వినియోగించుకుంటే మాత్రం కేవలం కాకుల మీద మాత్రమే వినియోగించుకోవాలి, మిగతా రంగుల మీద వినియోగించుకోకూడదు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద కానీ కోడి కాకుల మీద కానీ అంతగా వినియోగించుకోకూడదు. నెమిలి పింగళ కోడి పింగళాలో ఉపయోగపడే పింగళాలను కూడా కాకి మీద కోడి డాగల మీద వినియోగించుకోవచ్చు. కోడి కాకుల మీద కూడా వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద వినియోగించుకొని కోడి డేగ మరియు కోడి కాకుల మీద అంతగా వినియోగించుకోకపోవటం వల్ల కూడా మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
పింగళ పింగళ పందెంలో నెమిలి పింగళ పందెంలో నెమిలి కక్కిరేఖలు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. కాకి మీద తొంభై శాతం వరకు, కోటి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల కాళ్ళు, ఎదర బోరం మొత్తం పింగళ గౌడుండి మెడలో కోడి చూపు ఉండి నడుము కోడి చూపున్న కోడి పింగళ నెముళ్లను, కాకి నలుపు లైట్ నలుపు నైట్ కోడి చూపు నలుపున్న కాకి నెమిలి పింగళాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. తెల్ల తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకుంటే మాత్రం కేవలం కాకుల మీద మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగుల మీద అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. साढ़े तीन बजे से लेकर छह बजे के बीच में हमें इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे सब काला सफेद काला सफेद होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर भी सफेद होना चाहिए, सफेद सफेद ज्यादा नहीं होना चाहिए, हल्का सफेद होना चाहिए। कम कमर के ऊपर गर्दन के ऊपर कमर के ऊपर मोर कलर का शेनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को भी इस्तेमाल करके भी हम जीत हासिल कर सकते हैं। अगर सफेद वाला मुर्गा को इस्तेमाल कर सकता तो फिर सिर्फ काला वाला मुर्गा के ऊपर ही इस्तेमाल कर सकते हैं, बाकी मुर्गा के ऊपर इस्तेमाल नहीं करना है। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ జీర్ణశక్తి కొరత అంటే అవి పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయం సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.